అక్కడ నరికి పారేద్దాం.
గులాబీలు, చామంతులు, పూలు, వాసన తరగని పూలు, పూలో అమ్మ పూలు, ఒక్కలైనా పూలు కొనరే. పూలోయమ్మ పూలు, మోర రూపాయే రండమ్మా.
చెప్పు, డైలాగ్ చెప్పు.
పూలు.
Beautiful, lovely, romantic.
ఏ మిస్టర్, ఏంటా వంకర చూపు?
చూడకూడదా? చూడకూడదని నీ ఒంటి మీద ఎక్కడైనా రాసిందా?
ఆహా,
ఏమిటే నువ్వు చేసింది?
ఉమ్మేసా? ఏ పొమ్మకూడదా? పొమ్మకూడదని నీ ఒంటి మీద ఎక్కడన్నా రాసుందా?
ఎంత పొగరే నీకు! ఏం చేస్తానో చూడు. ఆగు
ఆగు, నా దగ్గరికి వచ్చావా నేనే సొంగ పడుద్ది, జాగ్రత్త.
ఏమి ఫిగరు, ఎంత వగరు, ఏమి పంకం, ఎంత బింకం, చూస్తుంటే నలిపేయాలనిపిస్తుంది. నిన్ను కాదు, నిన్ను కాదు, నిన్ను కాదు, నిన్ను కాదు, పూలనే.
ఎంత బలుపు, చూస్తుంటే లాగి ఒక పీకలనిపిస్తుంది నీ చంపని.
పూలమ్మే నీ చెయ్యి పూల కంటే ఇంకెంత మెత్తగా ఉంటుందో. కొట్టు, కమాన్ కొట్టవే, నీ కసితేరా కొట్టు.
నిన్ను
నాది పీకలకు వచ్చింది చెయ్యి.
ఆగు, మర్యాదగా వదిలే. ఇంత పబ్లిక్ ఆడపిల్లలు అత్యాచారం చేయడానికి ఎంత ధైర్యంరా నీకు?
నాగేంద్ర మనిషిని కొట్టడానికి ఎంత ధైర్యం రా నీకు?
వాడు చేసిన పని కొట్టడం కాదు, చర్మం ఒలి చేయాలి.
మా రాజ్యం నచ్చిన ఆడదాన్ని అనుభవిస్తాం, ఎదురు తిరిగిన మగవాళ్ళని నరికి వేస్తాం. అడగడానికి నువ్వే ఉండవి.
ఈ జిల్లాకే కలెక్టర్ని. My name is Shivateja, Shivateja IAS.
అయితే ఏం ఒళ్ళబరుస్తావా? మా నాయన పేరు చెప్తే ఈ గవర్నమెంట్ గడగడలా ఒరిగిపోతుంది. ఇంకా నువ్వెంత?
అలాగా చూడమ్మాయి, నీ ఆడతనాన్ని దోచుకుపోయిన ఈ మగ పశువులు ఇద్దరిని పళ్ళు రాలేరా కొట్టు. ఏ రాస్కల్ గడద్దస్తాడో నేను చూస్తాను.
కొట్టవే, వాడి దమ్ము నీ దమ్ము చూస్తాను, కొట్టు. బుల్లి నాయక, దాని దమ్ము నీకు తెలియదు. దాన్ని రెచ్చగొట్టొద్దు మహాప్రభు, గ్యారంటీగా కొడుతుంది నా తుస్సు.
అంత గ్యారెంటీనా? అయితే కొట్టవే చూస్తాను.
దద్దరిల్లిని కొట్టిందాకా కొట్టు కొట్టు అని ఒకటే తొందర. ఇప్పుడు సమ్మగా ఉందా నా తుస్సు? నువ్వు నోర్మై. రే ఏసేయండి వాళ్ళని.
ఆగండి, నేను తడుసాగ చేస్తే 100 తుపాకులు గర్జించి మీ మీద బుల్లెట్ల వర్షం కురిపిస్తాయి. అదే నేను చిటికేస్తే ఇలాంటి లబ్బేగాళ్లను కుక్కల బండిలో ఎక్కించి పిచ్చి కుక్కని కొట్టినట్టు కొడుతూ తీసుకెళ్లి బొక్కలు వేస్తారు. ఈ కలెక్టర్ శివతేజ పవర్ ముందు ముందు మీ గుండె.
రే కలెక్టర్, ఈ కిల్లర్ ఖాళీ చేతిలో నీకు దిక్కులేని సాగు రాసి పెట్టింది. ఈ ఖాళీ చంపాలనుకున్న వాడిని ఆ దేవుడు కూడా కాపాడలేడు.
మిమ్మల్ని మీలాంటి ఫ్యాక్షనిస్టులందరినీ ఈ ముల్లోకాల్లో నాలుగు దిక్కుల్లో ఎక్కడ అడ్రస్ లేకుండా చేస్తా. జాగ్రత్త, వెళ్ళండి రా.
బాబు, మీరు కలెక్టర్ గారా?
ఏ అలా అనిపించడం లేదా?
లేదు బాబు, మిమ్మల్ని చూస్తుంటే సాక్షాత్తు గుళ్ళో దేవుని చూసినట్టే ఉంది.
సోదరులారా, హోదాకి నేను కలెక్టర్నైనా మీ వాణ్ణి, మీలో ఒక్కడిని, మీకు సేవ చేయడానికి ఇక్కడికి వచ్చిన సేవకుండి. ముఠాకక్షలకి వర్గ పోరాటాలకి మీరందరూ దూరంగా ఉండండి. మీరు నాతో సహకరిస్తే ఆ భూపతి లాంటి రాబందులు లెక్క పెట్టడం పెద్ద కష్టం కాదు.
కలెక్టర్ బాబుకే జై! కలెక్టర్ బాబుకే, కలెక్టర్ బాబుకే.
బాబు, పువ్వులు కావాలా?
నువ్వు అమ్మవారికి అర్చన చేయించాలిగా.
అన్నీ తీసుకెళ్ళండి బాబు,
ఇన్ని పూలా? ఇన్ని పూలా?
తీసుకెళ్ళండి బాబు.
నేను చాలా పేదవాడిని, అంత శక్తి నాకు లేదు.
కానీ మీకు చల్లని మనసుంది.
నీకు రుణపడమంటావా?
తీరే ఉపాయం నేను త్వరలోనే చెప్తానులేండి.
హీరో తీస్తున్నాను, తెగమారం చేస్తున్నాను, మరి అంతా నాకేమో ఇస్తావా బాలిక? పాపమనుకోనా, అయ్యో పాపమనుకోనా, బయట పడతానా బతినాలునా. హీరో తీస్తున్నాను, తెగమారం చేస్తున్నాను, మరి అంతా నాకేమో ఇస్తావా బాలిక? ఆడగుండెల్లో అలజడి ఆలపిస్తున్నా, ఏమి కావాలో వివరించవా. చిలకలానే వెనుకల్లో ఊపిరాడమే సరిగా, చిలకలానే సరసంలో మరణించాక. రప్పిస్తున్నాను, తెగమారం చేస్తున్నాను, మరి ఎంత నాతోనూ ఇస్తావా బాలిక? బాలికలు రావే రావే, సరసల సరసాలకు రావే రావే. పగలు చేసి చిలిపిగా పూలు వస్తావా, పైట ఎగరేసే పరుగాతావా. నడుమన ఊగే జడగంట చెప్పుకోకని వెనక, ఎగబడి రాసే చెల్లిమంట ఎంత చెప్పినా వినక.
గమనిస్తున్నా కన్నారా నుంచి నన్ను నువ్వు పాపమనుకోనా, అయ్యో పాపమనుకోనా, బయట పడతానా బతిమాలినా. మహిరెప్పిస్తున్నాను, తెగమారం చేస్తున్నాను, బరువంతా నాతో నువ్వు బాలిక.
శివాని
బాబు,
బాబు,
పగటి కలగంటున్నావా?
పగటి కలలుకుంటున్నావా?
కళలో కళ్ళ
కలలు కలలు అన్నారు పెద్దలు.
ఈ కళ కళ్ళైనా కళ
ఈ కళ కళ్ళైనా కళగా ఉంటే ఎంత బాగుంటుందో.
శివాని, ఆ ఖాళీగా
శివాని, ఆ ఖాళీగా చూస్తుంటే నీకు భయం వేయట్లేదా?
ఎట్లాంటి రౌడీలు
ఎట్లాంటి రౌడీల్ని నేను చాలా మందిని చూశాను బాబు.
నా జోలి
నా జోలికొస్తే వాళ్ళకి చొంగ పడిద్ది.
నీకు వెనక ముందు ఎవరు లేరా?
నీకు వెనక ముందు ఎవరు లేరా?
నువ్వు ఒంటరిదానివా?
నువ్వు ఒంటరి దానివా?
నేను నీ గట్ట మీద పుట్టాను.
నేను ఈ గడ్డ మీద పుట్టాను బాబు.
నాన్న తహసీల్దారు.
మా నాన్న తహసీల్దార్. ఈ భూపట్టి అడిగిన భూమికి పట్టా ఇవ్వలేదని మా నాన్న చంపేసి మా అమ్మ శీలాన్ని దోచుకున్నారు.
ఆ భూమి అమ్మ
కానీ మా అమ్మ ఆ అవమానం తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంది.
ఏడుస్తూ
దిక్కుదోచుగా ఏడుస్తూ వెళ్తున్న నన్ను ఒక లారీ డ్రైవర్ తీసి పెద్దదాన్ని చేశారు.
లారీ డ్రైవర్ శివాని ఆడది
శివాని, ఆడది ఈ లోకంలో ఒంటరిగా బ్రతకడం ఎంత ప్రమాదకరమో నాకు తెలుసు.
మా ఇంటికి రా.
మా ఇంటికి రా.
ఏ అధికారంతో?
ఏ అధికారంతో బాబు?
బంధువుగానా?
బంధువుగానా లేక వంట మనిషిగానా? పోనీ పని మనిషిగానా?
నాకు కావాల్సిన మనిషిగా.
ఒంటరిగా బతకడం నాకు అలవాటు.
ఒంటరిగా బ్రతకడం నాకు అలవాటే బాబు.
తమరు ఆకాశంలో
తమరు ఆకాశంలో ఉన్న చందమామ లాంటి వారు.
చూసి
మిమ్మల్ని చూసి ఆనందించాలే తప్ప అందుకోవాలని ఆశపడకూడదు.
నా గురించి భయపడుతున్నావా?
నా గురించి భయపడుతున్నావా?
భయం కాదు బాబు,
భయం కాదు బాబు, మీరంటే నాకు భక్తి.
నేను నీ దగ్గర ఉంటే కలెక్టర్
నేను మీ దగ్గర ఉంటే ఈ చూసే జనాలందరూ కలెక్టర్ గారు ఒక పేద పిల్లని చేరదీశారు అనుకోరు, ఉంచుకున్నారు అంటారు.
ఉంచుకున్నాడు
ఇక నీ ఇష్టం, నువ్వు ఎప్పుడు వచ్చినా నాకు ఆనందమే.
బాబు.
బాబు, మీరు నాకు చిన్న సహాయం చేసి పెడతారా?
ఏం సాయం కావాలి?
ఏం సాయం కావాలి?
బ్యాంక్
ఏం లేదు, నాకు కాస్త బ్యాంకులోని డబ్బు అప్పిప్పిస్తే చాలు.
ఎందుకు పూల కొట్టు పెట్టుకుంటావా?
కాదు బాబు, ఆ డబ్బు
కాదు బాబు, ఆ డబ్బుతో ఒక మంచి మొగులు కొనుక్కొని కాపురం చేసుకుంటా.
ఆ లోన్ ఎలా తీరుస్తా?
బ్యాంకులో
బ్యాంకులో లోన్ తీసుకున్నది తీర్చడానికా బాబు?
అమాయకురాలు అనుకున్నాను.
అమాయకురాలు అనుకున్నాను, ఆటం బాంబువే.
సరే వస్తా.
ఓకే బాయ్, వస్తాను మరి.
బాయ్. ఫ్యామిలీలు అమ్మాయి నువ్వు అడుగు.
ఒరే బోసుగా, ఎలాగ
ఒరే బోసుగా, ఎలాగైతేనే రాయలసీమకు వచ్చాం. కొరకు వేట కొడవలు సంపాదించామనుకో, తలలు నరికి ముఠా నాయకులుగా బతుకోవచ్చురా.
పోలీసులు పట్టు
పోలీసులు పట్టుకుంటే ఎన్ని సినిమాల్లో చూడలేదు. ఎక్కడ పోలీసులకి
ముఠా నాయకులు అంటే
ముఠా నాయకులు అంటే బెడ
ఒరే దాసు, ఒరే దాసు, ఎవరు ఒంటరిగా
ఒరే దాసు, ఎవరో కుర్రపిల్ల ఒంటరిగా ఉంది, ఓ పువ్వు పూగుదామా?
కాదు, ఒక పట్టు పడదాం పదా.
హలో,
హలో మిస్, నువ్వు కాస్తంత సాయం చేస్తే నిన్ను రేప్ చేసి జైలుకి వెళ్తాం.
నువ్వు కాస్త
అందుకు నన్నేం చేయమంటారు?
మేము
మేము విలన్లా నవ్వుతాం, నిన్ను పట్టుకుంటాం,
నిన్ను పట్టుకుంటాం, నువ్వు నన్నేం చేయొద్దు,
నువ్వు నన్నేం చేయొద్దని ఏడుస్తూ అరవాలి.
మేము నీ బట్టలు చూస్తాం, నువ్వు రక్షించండి రక్షించండి అని.
మేము నీ బట్టలు చించుతాం, నువ్వు రక్షించండి రక్షించండి అని కేకేయాలి.
ఆ తర్వాత మేము మేము
ఏం చేస్తారు?
అమ్మో నాకు శివానియా,
ఆగండి, పట్టుకో, పారిపోయారు.
ఆగండి, పారిపోయారని చూసారో సొంగ పడుద్ది.
నువ్వు ఇక్కడ ఉంటావని మాకు తెలియదు,
నువ్వు ఎక్కడ ఉంటావని మాకు తెలియదు తల్లు, మా మీద ఒట్టు.
నాకు తెలియదు తల్లి.
మీరిద్దరు నాతో రండి.
చూడండి, మీ ఇద్దరు నాతో రండి.
రాము వస్తే కరాటే
రావు, వస్తే కరాటీ షాట్లు కొడతావు.
మిమ్మల్ని చూస్తుంటే నవ్వాలో ఏడవాలో అర్థం కాదు.
మిమ్మల్ని చూస్తుంటే నవ్వాలో ఏడవాలో కూడా నాకు అర్థం కావటం లేదు.
మాకు కూడా అర్థం కావట్లేదు.
ఒక ఆడదానిగా పుట్టి ఒంటరిగా ఉంటూ నేను ఎంతో ధైర్యంగా బ్రతుకుతున్నాను. కానీ మీరేమో తిండి కోసం నేరం చేసి జైలుకి వెళ్ళాలని చూస్తున్నారు.
నేరం చేస్తే మీకు సిగ్గా లేదు.
అసలు మీకు సిగ్గు అనిపించడం లేదా?
మాకు కూడా సిగ్గానే ఉంది.
కొంచెం సిగ్గుగానే ఉంది.
ఈ రోజు నుంచి నాతోనే ఉండండి.
చూడండి, ఈ రోజు నుంచి మీ ఇద్దరు నాతోనే ఉండండి. మిమ్మల్ని ఇద్దరిని నా సొంత అన్నల్లా చూసుకుంటాను.
మిమ్మల్ని ఓకే.
ఓకే, మా శివానీ
మా శివాని దేవత
మా శివాని దేవత
దేవత
తప్పుడు పనులు చేశారు.
చూడండి, తప్పుడు పనులు చేశారో
దొంగ పడుద్ది.
అది గది లెక్క. రండి.
రావే మహబూబా మహబూబ్, ఏంటి అలా చూస్తున్నావు? కోపంగా ఉన్నప్పుడు బ్రేక్ డాన్స్ చేయటం నా style. Come on dance baby dance.
మేరే దిల్లే శబ్దాలే తేరి జాన్లే, మేరే దిల్లే శబ్దాలే తేరి జాన్లే.
నేనొక్క కొడుకున్నా కలకత్తా తిరుగుతున్నా, నీ సత్తాలు అరుగులేదయ్యా. కాళ్ళల్లో మగవాళ్ళున్నా, కాళ్ళల్లో ఎక్కడుతున్నా, నీ వంటి వాడవాడయ్యా.
పాట విరిగి చూస్తున్నాడు పాట
తల్లి
.